ఈ నెల 4వ తేదీన జరిగిన జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధి ఆల్విన్ కాలనీ ప్రాంతంలోని వెంకటప్పయ్య రెడ్డి హత్య కేసును ఛేదించిన జగద్గిరిగుట్ట పోలీసులు
5 మంది నిందితులు అరెస్టు, ఒకరు పరారీ. వారి వద్ద ఒక బంగారు రింగు, 5 మొబైల్ ఫోన్లు, ఒక జూపిటర్ స్కూటీ మరియు ఒక కారు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను రిమాండ్కు తరలించారు. మృతుని వివరాలు: కోయ వెంకటప్పన్న రెడ్డి సన్ ఆఫ్ రామారావు, వయసు 54 సంవత్సరాలు, ఓసీసీ మేఘా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్లో ఏజీఎం, అలాగే బాలానగర్ ఆర్ఓ తూర్పు Sainagar Alwyn colony Jagadgirigutta number of Visakhapatnam జిల్లా, ఏపీ రాష్ట్రం. నిందితురాలు Basireddy Sudhakar Reddy, Pasam Prasad A3, A4 Busupati Kiran, A5 Gaddam Venkatesh, A6 Annika Manikanta రిమాండ్కు తరలించారు. A1 Battina Dwarakanath Reddy పరారు అని వెల్లడించారు ఇన్ఛార్జ్ డీసీపీ కోటిరెడ్డి.
4వ తారీఖు నైటు జగద్గిరిగుట్ట పిఎస్ పరిధిలో ఒక మ్యాన్ మిస్సింగ్ కేసు నమోదు కావటము, ఆ కేసుని నమోదు చేసుకున్న తర్వాత జగద్గిరిగుట్ట పిఎస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టి దాని ఆధారంగా ఆ మిస్సింగ్ కేసు కాస్త కిడ్నాప్ కావటం, కిడ్నాప్ మర్డర్గా జరగటం అనేది జరిగింది. కేసు వివరాలు చూస్తే మనకి గుట్ట పిఎస్లో 4వ తారీఖు వచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా కోయ వెంకటప్పన్నారెడ్డి 54 ఇయర్స్ ఉంటాయి ఇతనికి. ఇతను ప్రజెంటు మన బాలానగర్లో ఉన్నటువంటి మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్లో ఏజీఎంగా పనిచేస్తున్నాడు. ఉండటము జగద్గిరిగుట్ట ఆల్విన్ కాలనీలో ఉంటాడు. ఇతను నేటివ్ విశాఖపట్నం జిల్లా, ఏపీ స్టేట్. ఇతను గతంలో 21, 22 ఆ ప్రాంతంలో కాకినాడలో ఉన్నటువంటి షిప్ యార్డ్లో ఒక క్యాటరింగ్ వర్క్ చేస్తూ ఇక్కడ ద్వారకానాథ్ రెడ్డి అని చెప్పేసి ఇంకొక పార్ట్నర్షిప్ తోటి వాళ్ళు అక్కడ బిజినెస్ చేయటము, ఒక 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఆ బిజినెస్లో లాస్ రావటము, అక్కడ ఎక్కువ మొత్తం వెంకటప్పన్ రెడ్డే అందులో అమౌంట్ స్పెండ్ చేయటము, దాని తర్వాత ద్వారకానాథ్ రెడ్డి సుమారుగా 28 ల్యాక్స్ ఈ వెంకటప్ప రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఒక అండర్స్టాండింగ్ రాసుకొని అమౌంట్ ఇవ్వడానికి పోస్ట్పోన్ చేసుకుంటూ ఆ తర్వాత కాకినాడ నుంచి అతను వెళ్ళిపోవటం, వెళ్ళిపోయిన తర్వాత పోయి తిరుపతిలో సెటిల్ అవ్వటం, ఆ తర్వాత ఈ వెంకటప్ప రెడ్డి అతని అడ్రస్ ట్రేస్ చేసి వాళ్ళ ఫ్యామిలీతో పోయి అక్కడ మాట్లాడి నెగోషియేట్ చేసి తర్వాత కొన్ని చెక్స్ ఇవ్వడం జరుగుతున్నది తిరుపతిలో. ఆ చెక్స్ ప్రకారము ఈ నెల 6వ తారీఖున పేమెంట్ చేయాల్సి ఉంది. దానికోసము వెంకటప్ప రెడ్డి లాయర్ నోటీస్ కూడా పంపించడం జరుగుతుంది. డబ్బులు యాక్చువల్లీ ఇవ్వాలి, డబ్బులు ఇవ్వకపోతే సరే ఆయన నేను నచ్చచెప్పుకోవచ్చు, రిక్వెస్ట్ చేసుకోవచ్చు, ఇంకా మార్గాలు చాలా ఉంటాయి. అంతేగాని ఒక కిరాతకంగా ఒక హైర్డ్ అంటే ఏమంటాం మనం, hired అంటే కిరాయి గుండాలని, కిరాయి మూకల్ని ఎంగేజ్ చేసుకొని వాళ్ళకి అంతో ఇంతో డబ్బులు ఇస్తామని చెప్పేసి వాళ్ళని మభ్యపెట్టి ఈ రకంగా మనిషిని ఎలిమినేట్ చేయడం అనేది చాలా సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేస్తుంది.
Hired assassins, hired assassins.
కాబట్టి ఎవరు కూడా ఇట్లాంటి దాన్ని ఎంకరేజ్ చేయకుండా మనం అందరం కూడా పోలీసు దీనిలో ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడే విధంగా చూడాలి. దానికి తగ్గట్టు అన్ని ఆధారాలు సేకరించి ఇతను వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం ఈరోజు. తర్వాత A1ని కూడా తొందరలోనే పట్టుకొని అతన్ని కూడా రిమాండ్ చేయడం జరుగుతున్నది. ఇతని మీద మనం మర్డర్ కేసు, కిడ్నాప్ కేసు, ఎవిడెన్స్ని లేకుండా చేయడానికి ఏదైతే మొత్తం నదిలో పడేసి డెడ్ బాడీ కూడా దొరకకుండా చేయడానికి చేశారో, యాక్చువల్ ఆ డెడ్ బాడీ కూడా వాళ్ళు వేసిన ప్లేస్ బ్రిడ్జి మీద చేస్తే 15 కిలోమీటర్స్ వరకు అది ఆ వాటర్ ఫ్లోలో వెళ్ళిపోయింది. ఆ తర్వాత మనం మళ్ళీ దాన్ని ట్రేస్ చేయడం జరిగింది. ఇంత కిరాతకంగా చేసారు కాబట్టి తప్పకుండా వీళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇందులో బాగా